అండి, welcome back to our channel. ఇప్పుడు Minapappu roti pachadi చేస్తున్నాను. ఈ పచ్చడి ఒక్క ముద్ద మిగల్చకుండా అట్టే తినేస్తారు. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నేను ఎలా చేస్తానో నా స్టైల్లో మీకు చూపిస్తానండి. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, టమోటా, ఒక ఉల్లిగడ్డ. ముందు మినపప్పు వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి వేయించుకుందాం. కొంచెం దోరగా వేయించుకోవాలి. చూసారా, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా వేయించుకోవాలి. చూసారా, వేగిపోయింది. జీలకర్ర, ధనియాలు ఏం చేసుకోవాలి. ఇవి వేగిపోయాయి, పక్కన తీసి పెట్టుకుందాం. మినపప్పు అయితే అయిపోయింది కదండి, పక్కన తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇది పాతకాలం వంట అండి. ఈ పాతకాలం వంట Minapappu roti pachadi చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇవి దోరగా వేపుకోవాలి. చూసారా, వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. టమోటా అండి, టమోటాని వాడుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి వాడుకోవాలి. దీనిలోనే చింతపండు వేసేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను, టమోటా త్వరగా మగ్గేదానికి. ఈ మినపప్పు పచ్చడి పచ్చిమిర్చి కూడా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు పచ్చిమిర్చి దగ్గర లేవనేసి నేను ఎండుమిర్చితో చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి కూడా ఇదే ప్రాసెస్ అండి, సేమ్ ఇదే ప్రాసెస్లో పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. టమోటా అయితే మగ్గిపోయింది.
వేగిపోయిందండి ఇది కూడా. దీన్ని పక్కన తీసి పెట్టుకుందాం. టమోటా మగ్గేటప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాము. తర్వాత కొంచెం వేసుకున్నామండి మగ్గేదానికోసం. మనకు పచ్చడి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దంచేసుకుందాం. ముందు ఎండుమిర్చి దంచేసుకున్నాము. ఎండుమిర్చి, మినపప్పు ఇవన్నీ. మాకైతే ఇక్కడ వర్షం వస్తుంది, అయినా కానీ రోటి పచ్చడి అంటే రోడ్లోనే దంచుకుంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది అనేసి రోట్లో దంచుతాను. పప్పు అయితే మెదిగిపోయింది, ఇంకొంచెం మెత్తగా దంచుకోవాలి. మామూలుగా ఎక్కువ రోటి పచ్చళ్ళనే నేను మిక్సీకి ఎక్కువ వేయనండి, ఎక్కువగా దంచుకుంటాను. మాకు బయట ఉంటుంది రోలు దంచుకునేదానికి. ఇప్పుడైతే వర్షం వస్తూ ఉంది, గబగబా దంచుతూ ఉన్నాను. దీంట్లో చింతపండు, టమోటో, ఉప్పు వేసి అయితే వాడ్చుకున్నాం కదండి. దీన్ని మెది ఇది మెదిగిపోయింది, దీంట్లో వేసేసి దంచేసుకున్నాం. రెడీ అయిపోయిందండి పచ్చడి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాం. రోటి పచ్చడికి పచ్చి ఆనియన్స్ అండి టేస్టీ ఉంటుంది. ఈ పచ్చడి అంటే మాకందరూ చాలా ఇష్టం. మా నాన్నకైతే ఇంకా ఇష్టం అండి. మా నాన్న అయితే చాలా చాలా ఇష్టంగా తింటాడు. ఏం చేయమంటావు నాన్న అంటే ముందు మినప పచ్చడి అని చెప్తాడండి మా నాన్న. చూడండి రెడీ అయిపోయింది. దీన్ని అయితే తీసేసుకున్నాము. చూసారా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు ఒకసారి ట్రై చేయండి. వర్షం వస్తూ ఉందండి, పచ్చడి అయితే దంచేసాను. చూడండి వర్షం వస్తూ ఉంది. క్లైమేట్ అయితే సూపర్గా ఉందండి, చల్లగా ఉంది. ఈ క్లైమేట్లో ఈ మినపప్పు పచ్చడి ఆమ్లెట్ వేసుకుని తింటే చాలా అంటే చాలా అసలు స్వర్గం కనపడుతుంది. చూసారా, సూపర్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉందండి. ఒక మాటలో చెప్పాలంటే చాలా చాలా కమ్మగా ఉంది. మీరు ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి friends. Thank you for the watching.